అదే ఎఫెసీయులకు రాసిన పత్రిక 1:4 చదువమ్మా.
ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన
ఎట్లనగా ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన
కృపా మహిమకు కీర్తి కలుగునట్లు,
తన కృపా మహిమకు కీర్తి కలిగినట్లు,
తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున,
తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున
యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై,
యేసు క్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై
యేసు మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని,
మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకొని,
మనము తన ఎదుట పరిశుద్ధులమును
మనము తన ఎదుట పరిశుద్ధులమును
నిర్దోషులమునై
నిర్దోషములై ఉండవలనని జగత్ పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పాటు చేస్తున్నాడు.
జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను
ఎప్పుడు ఏర్పాటు చేస్తున్నాడు అంటే మనల్ని జగత్ పునాది వేయబడక మునిపే. ఎలాగుండాలని ఏర్పాటు చేసుకున్నాడంట?
పరిశుద్ధులు,
యేసుక్రీస్తు ద్వారా ఎలాగ పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను ఉండాలని చెప్పి జగత్ పునాది వేయబడక మునిపే, అంటే ఈ జగత్కి భూమి పునాదులు వేయబడక మునిపే, తల్లి గర్భములు రూపింపబడక మునిపే నిన్ను నన్ను పరిశుద్ధముగాను నిర్దోషముగాను ఉండవలనని క్రీస్తులో మనల్ని ఏర్పాటు చేసుకున్నాడంట.
నిర్దోషులు.
హల్లెలూయా. క్రీస్తులో మనల్ని ఏం చేశాడంట? ఆయన ఏర్పాటు చేసుకున్నాడంట. నీ పట్ల నా పట్ల దేవునికి ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. హల్లెలూయా. జగత్ పునాది వేయబడక మునిపే, ఈ లోకంలో నువ్వు రాక మునిపే, తల్లి గర్భములు రూపింపబడక మునిపే దేవుడు నిన్ను క్రీస్తులో ఏర్పాటు చేసుకొని ఉన్నాడు. క్రీస్తు రక్తములో కడిగిబడి ఉన్నావు. హల్లెలూయా. మనం జ్ఞాపకం చేసుకుంటే ఇంకొక మాట చదువుకుందాము. తీతుకు రాసిన పత్రిక 2:14 ఒకసారి చదువుదాం. తిమోతికి పక్కనే ఉంటది.
ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి,
ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని విమోచించి
సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజలను
సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజలను
తన కోసరము పవిత్రపరచుకుని,
తన కోసము పవిత్రపరుచుకొని
తన సొత్తుగా తీసుకొనుటకు తనను తానే మన కొరకు అప్పగించుకొనెను.
తన సొత్తుగా తీసుకొనుటకు హల్లెలూయా. తనను తానే మన కొరకు ఏం చేసుకున్నాడంట?
అప్పగించు.
అర్పించుకొనెను. హల్లెలూయా. తనను తానే మన కొరకు ఏం చేశాడు? అర్పించుకున్నాడు. ఎందుకనంటే ఇక్కడ అంటూ ఉన్నాడు కదా, సమస్తమైన దుర్నీతి నుండి. ఏమంట? సమస్తము ఈ సృష్టిలో ఉన్న ప్రతి ఒక్క చీకటి నుంచి నిన్ను నన్ను వేర్పరచుటకు ఆయన జగత్ పునాది వేయబడక మునిపే క్రీస్తులో మనల్ని నిర్దోషులుగాను పరిశుద్ధులుగాను మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు అని చెప్తున్నాడు. హల్లెలూయా. అయితే అలాగే ఏర్పాటు చేసుకున్న మన జీవితంలో మనం ఎలా జీవించాలి, మనం ఎలాగ దేవునిలో ముందుకు వెళ్ళాలి, మనం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అదే ఒకసారి చూస్తే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 11వ వచనం.
మొదటి కొరింథీ 6:11.
దేవుని రాజ్యం మీలో.
మీలో కొందరు అట్టి వారే ఉంటిరి గాని,
మీలో కొందరు అట్టివారై ఉంటిరి గాని,
ప్రభు అయిన యేసుక్రీస్తు
మొదటి కొరింథీ 6:11.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును మన దేవుని ఆత్మయందును మీరు కడుగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితిరి.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును కడగబడి హల్లెలూయా. మనమందరము ముందు ఎట్టివారము? లోకంలో ఉన్నాము, దేవుని ఎరగని వారము, పాపములో ఉన్నాము. కానీ ఇప్పుడు మీలో కొందరు అట్టి వారై ఉండ్రి గాని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును మన దేవుని ఆత్మయందు మీరు కడగబడి, దేని యందు కడగబడేమంట? దేవుని ఆత్మయందు కడగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడ్డారంట. హల్లెలూయా. దేవుని రక్తము ద్వారా కడగబడ్డాము, దేవుని వాక్యం ద్వారా కడగబడ్డాము, దేవుని ప్రేమ ద్వారా ఈరోజు మనము జీవిస్తూ ఉన్నాము. హల్లెలూయా. చూడండి, ఈరోజు దేవుని ప్రేమ ద్వారా మనల్ని ఈరోజు ఆయన ప్రదానం చేసుకుని ఉన్నాడు. ఆ ప్రదానం చేసుకున్న కన్యక గురించి ఎంత పవిత్రంగా ఉండాలో అదే విధముగా మనము కూడా, సంఘము కూడా అంత పవిత్రముగాను, పరిశుద్ధముగాను, నిర్దోషముగాను, యథార్థముగాను ఉండాలని చెప్పి ఇక్కడ అపోస్తలుడైన పౌలు చెప్తూ ఉన్నాడు. అయితే మనము జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ ఈ క్రీస్తు సంఘములో ఉన్న పరిస్థితులు ఏంటంటే మనం చూడండి, మూడో వచనం ఒకసారి చదువుకుందాం. కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 3వ వచనం.
సర్పము తన కుయుక్తి చేత అవ్వను మోసపరిచినట్లు
సర్పము తన కుయుక్తి చేత అవ్వను మోసపరిచినట్లు మీ మనసులను చెరపబడి
మీ మనస్సులను చెరపబడి క్రీస్తు ఎడలనున్న సరళత నుండి
క్రీస్తు ఎడలున్న సరళత నుండి పవిత్రత నుండి
పవిత్రత నుండి ఎట్లయినను తొలగిపోవునేమో అని భయపడుచున్నాను.
ఎట్లయినను తొలగిపోనేమోనని భయపడుతూ ఉన్నాడు.
భయపడుతున్నాను.
ఎందుకు భయపడుతూ ఉన్నాడు అని అంటే ఇక్కడ అబద్ధ బోధకులు ఉన్నారు. దుర్బోధకులు ఏం చేస్తున్నారంటే, అతను క్రీస్తు రాయబారి కాదు, అతను మంచివాడు కాదు, అతను చెప్పే ఆ సత్యమును, ఆ వాక్యమును మీరు వినొద్దు, ఆ మార్గంలో మీరు వెళ్ళొద్దని చెప్పి అపోస్తుడైన పౌలు గురించి అనేక మంది అక్కడ